ఏం లైఫ్ రా బాబు అనిపించింది. ఇంకా డిశ్చార్జ్ అనేది రాశారనమాట. ఇంకా రాసిన తర్వాత ఇంకా మళ్ళీ నైట్కి అయితే మళ్ళీ మొదలైంది. చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ రీల్లో, పొద్దునంతా బాగానే ఉంటుంది, ఈవినింగ్ అయితే ఇట్లాగా తేంబుల్లాగా వచ్చేసినాయి అనమాట. లిటరల్లీ 45 మినిట్స్ అయితే నేను తేంబుతానే ఉన్నాను. ఇంకా ఆ దెబ్బకి ఇంజక్షన్లు ఒకేసారి తీసుకొచ్చి 5-6 ఇంజక్షన్లు, సిలైన్లు అన్నీ పెట్టేశారు. ఇంకా దాని తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న ఇంజక్షన్ అయితే ఒక్క ఇంజక్షన్ 6 అవర్స్ అయితే ఎక్కుతుందనమాట. ఇంకా నైట్ అంతా ఎక్కుతానే ఉంది. ఇంకా మార్నింగ్ అయితే మా అత్తగారు అయితే వచ్చారనమాట, కంగారు పడిపోయి. ఇంకా వచ్చి నన్ను చూసుకున్నారు. ఇంకా డ్రెస్ అనేది చేంజ్ అయితే చేశారు. హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు పెట్టిన ప్యానల్ అయితే తీసేశారనమాట. ఎందుకంటే చెయ్యి మొత్తం వాసిపోయింది. అసలు ఎన్ని ఇంజెక్షన్స్ ఎక్కించారంటే పెద్ద పెద్ద ఇంజెక్షన్లు ఎక్కుతానే ఉన్నాయి. నాకు బాగా కళ్ళు తిరగడం, అలాగే తిన్నది అరగకపోవడం అట్లా ఉంది కదా, బాగా హెడ్ పెయిన్ అది ఉందని చెప్పేసి MRI అయితే చేయించుకోమన్నారు. అసలు అక్కడైతే మామూలు టార్చర్ అయితే చూడలేదు నేను. 12కి వెళ్ళాము, ఈవినింగ్ 4 అయితే అయిపోయింది. ఆ సౌండ్లకి ఏంటంటే నాకు ఆల్రెడీ చెవు పెయిన్ అనేది ఉందన్నమాట, అది మొత్తం వాచిపోయింది. ఇంకా రిపోర్ట్లో ఏమొచ్చింది ఏంటని నెక్స్ట్ వీడియో చెప్తాను.